అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి పేజీ, మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. సరే, ముందుగా ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. ఫడణవీస్కే భాజపా అగ్ర ఉప ముఖ్యమంత్రులుగా అజిత్ పవార్, ఏకనాథ్ షిండే ఎట్టకేలకు ఉత్కంఠకు తెర. నేడే ప్రమాణ స్వీకారం, హాజరు కానున్న ప్రధాని మోదీ, తరలిరానున్న పలువురు కేంద్ర మంత్రులు, ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు. ఇది మహారాష్ట్ర సీఎంగా అయితే భాజపా అగ్రనేత పట్టం కట్టబోతున్నారంట ఈరోజు. అది కుడి చేత ఇచ్చి ఎడమ చేత నొక్కి కాకినాడ సెజ్లో ఆగని జేగ్యాంగ్ దోపిడీ, కన్నబాబు కమిటీ పేరిట రైతులకు మోసం, తిరిగిచ్చిన భూములు వైకాపా నేతలు గంటల్లోనే మారు రిజిస్ట్రేషన్ మాజీ మంత్రి దాడిశెట్టి రాజా. కాకినాడ సెజ్ అభివృద్ధి పేరుతో జేగ్యాంగ్ చేస్తున్న దౌర్జన్యాలు, దోపిడీలు రెండు దశాబ్దాలైనా కొనసాగుతూనే ఉన్నాయి. రెండు వేల ఐదులో కాకినాడ సెజ్ ఏర్పాటు చేసిన సమయంలో నాటి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం బలవంతంగా భూసేకరణ చేపట్టి అదంతా ఓఎన్జీసీ ప్రాజెక్టుల కోసమని చెప్పింది. సెజ్ పేరిట ప్రస్తుత కాకినాడ జిల్లాలోని పదమూడు గ్రామాల్లో ఎనభై ఎనిమిది వేల నూట ఇరవై ఎకరాల భూసేకరణకు ఈ రకంగా ఇప్పటికీ పేరుతోటి భూములు లాక్కుంటూనే ఉన్నారు. అంటే భూముల్ని అక్రమంగా తీసుకుంటూనే ఉన్నారు. దాడిశెట్టి రాజా పైన మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏం యాక్షన్ తీసుకుంటుందో చూడాలి. ప్రజా సమస్యలపై వైకాపా ఉద్యమ బాట. బా ప్రజా ప్రజలకు ఉండేటటువంటి సమస్యల గురించి చాలా బాగా అవగాహన ఉన్నట్టుంది జగన్మోహన్ రెడ్డికి. డబ్బు తప్ప డబ్బు మేయాలి అనే ఆశ తప్ప ఎక్కడా కూడా ఈయన ప్రజా సమస్యలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పట్ల మరి సమస్యల ఉద్యమ బాట పడతాడంట. పార్టీ సీనియర్ నేతలతో మాజీ సీఎం జగన్ ఈ నెల పదకొండు నుంచి కార్యక్రమాలు. ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఈ నెల పదకొండు నుంచి విడతల వారీగా ఉద్యమిస్తానని వైకాపా ప్రకటించింది. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఈ నెల పన్నెండవ తేదీతో ఆరు నెలలు ముగియనున్నందున ఒకరోజు ముందు నుంచి నిరసనలు చేపట్టేందుకు నిర్ణయించింది. బుధవారం తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన వైకాపా ప్రాంతీయ సమన్వయకర్తలు, జిల్లాల అధ్యక్షులు, ప్రధాన కార్యకర్తల సమావేశంలో పార్టీ నేత కార్యక్రమాల కార్యాచరణను వెల్లడించారు. రైతు ఉత్పత్తులకు మద్దతు ధర కల్పించాలని, పెట్టుబడి సాయంగా ఇరవై వేల రూపాయల చొప్పున ఇస్తామన్న ఎన్నికల హామీని అమలు చేయాలని, ఉచిత పంటల బీమాను పునరుద్ధరించాలని కలెక్టరేట్ల వద్దకు పదకొండవ తేదీన ప్రదర్శనగా వెళ్లి వినతిపత్రాలు ఇస్తారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని అన్ని జిల్లా కేంద్రాలతో అన్ని జిల్లా కేంద్రాల్లో విద్యుత్ శాఖ ఎస్సీఎండి కార్యాలయం ఇరవై ఏడవ తేదీ విస్తారు. అంటే పదకొండు నుంచి ఇరవై ఏడు పాపం రెస్ట్ తీసుకుంటారే మళ్ళీ తాడేపల్లి ప్యాలెస్లో. ఏ సమస్య కూడా పట్టదండి, అంతా కూడా బురద చల్లటం, చేసే ప్రభుత్వాన్ని చేయనివ్వకుండా బురద చల్లటానికి చేస్తున్నటువంటి పనులు ఇవి. పురుషులకు ఋతుక్రమం ఉండాల్సిందే అంట. లోపల పేజీల్లో వార్తలండి. పిల్లల్ని కనడంలోని కష్టాలు తెలిసేవి. గర్భస్రావమైన మహిళా జడ్జిని తొలగించడంపై సుప్రీంకోర్టు వ్యాఖ్య. ఇది తప్పండి, నిజంగా తప్పిది. వార్త ఉందండి. భూమాఫియా చేస్తాం, మాఫియా లాక్కున్న ఆస్తుల్ని సీజ్ చట్టం ఉంది. బెదిరించి ఆస్తులు రాయించుకోవడం, వాటాలు తీసుకోవడం దేశ చరిత్రలో లేదు. జగన్ జన జమానాలో జరిగిన విద్యుత్ ఒప్పందాన్ని అధ్యయనం చేస్తున్నాం, విలేకరులతో సీఎం చంద్రబాబు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని వైకాపా పాలకులు వారి అండతో కొందరు గన్ను పెట్టి బెదిరించి ఆస్తులు రాయించుకున్నారని, వాటాలు లాక్కున్నారని, పెద్ద ఎత్తున భూదందాలు చేశారని, ఇలాంటివి దేశ చరిత్రలోనే ఎప్పుడూ జరగలేదని ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యానించారు. తన సుదీర్ఘ రాజకీయ ఎన్నడూ చూడలేదన్నారు. భూమాఫియాను అరికడతాం, ఆస్తులు కోల్పోయిన చేస్తామని హామీ ఇచ్చారు. మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో బుధవారం ఆయన కాసేపు విలేకరులతో ముచ్చటించారు. మహారాష్ట్రలో దావూద్ ఇబ్రహీం లాంటి ముఠాలు ప్రజలను బెదిరించి భయపెట్టి ఆస్తులు రాయించుకుంటే వాటిని సీజ్ చేసే చట్టం అమల్లో ఉందని, మనకు అలాంటి చట్టం తెస్తే బాగుంటుందని విలేకరులు చెప్పగా, అలాంటి చట్టం ఉంటే దానికి సంబంధించిన సమాచారాన్ని తెప్పించుకుంటామని సీఎం అన్నారు. ఇదే పరిస్థితి. స్వర్ణదేవ అంట. సర్వే చేయకుండా ఎవరు ఆపుతున్నారు? ధర్మవరం కబ్జాపై అధికారులకు హైకోర్టు సూటి ప్రశ్న. వైకాపా మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి తదితరులకు నోటీసులు. ఎంపీ విజయసాయిరెడ్డిపై లుకౌట్ సర్క్యులర్ అంట. సరే, దివ్యాంగులకైతే ఉచితంగా త్రిచక్ర వాహనాలు అంటండి. అంటే స్కూటర్ ఉంటుంది కదా, మూడు గాన్ల మూడు గాన్లు ఉన్నటువంటి స్కూటర్. అది ఈ ఒక వెయ్యి ఏడు వందల యాభై మందికి అందించిన ఏటా కూటమి ప్రభుత్వం దివ్యాంగులకు తీపిక ఉంది. వారికి వంద శాతం రాయితీతో ద్విచక్ర వాహనాలు, రెట్రోఫిటెడ్ మోటారు వాహనాలు అందించాలని నిర్ణయించింది. ఇప్పటికే దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా సంబంధిత అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేసి ఆర్థిక శాఖకు నివేదించారు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ నుంచి నిధులు విడుదలైన వెంటనే తదుపరి చర్యలు తీసుకోనున్నారు. మంచిదండి, దివ్యాంగులకి ఇది ఒక మంచి అవకాశం.
చెల్లి షర్మిల ఏదో న్యూస్ అక్క జగన్కి చెల్లి వ్యక్తిగతంగా కూడా బయటపెట్టలేరు. వైకాపా ప్రభుత్వంలో అక్రమాలు, హత్యలు, కల్తీ మద్యంపై ప్రశ్నించడం వ్యక్తిగత విషయమా? మండిపడ్డ ఏపీ ఏపీపీసీ అధ్యక్షురాలు ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల. తాను వ్యక్తిగతంగా మాట్లాడితే జగన్ ఇంట్లో నుంచి అడుగు కూడా బయటపెట్టలేరని కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల ధ్వజమెత్తారు. నాతో వారికి వ్యక్తిగత విభేదాలు, పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయనేది వారి భావన మాత్రమేనని, అందుకే తాను మాట్లాడేది కూడా వ్యక్తిగత అంశంగా అనుకుంటున్నారని ఆమె పేర్కొన్నారు. ఆంధ్ర భవన్లో షర్మిల బుధవారం విలేకరులతో మాట్లాడారు. పచ్చకామెర్ల రోగికి లోకమంతా పచ్చగా ఉంటుందన్న మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ తీరు. అందుకే నేను మాట్లాడేది వ్యక్తిగతం అనుకుంటున్నారు. వైకాపా పాలనలో ఐదేళ్లు రాష్ట్రం మొత్తాన్ని దోచేశారు. ఋషికొండలో కొండ లేకుండా చేశారు. మీ నిర్లక్ష్యం, అవినీతి గురించి, మద్య నిషేధమని కల్తీ చెప్పి కల్తీ మద్యం అమ్మడం గురించి మాట్లాడితే అది నా వ్యక్తిగతమా? ఒక వెయ్యి ఏడు వందల యాభై కోట్ల రూపాయల లంచాలు, వివేక హత్య, గంగవరం వాటా, ఆదాయానికి సోషల్ మీడియాలో సైతాన్ సైరాజకాలపై పర్సనల్ అవుతాయో వైకాపా చెప్పాలి. మేము వితండవాదం చేయాల్సిన అవసరం లేదు, మీరు తప్పు చేశారు. నిజమేనండి. యాక్చువల్గా సెకి ఒప్పందం గురించి షర్మిల మాట్లాడితే అది వ్యక్తిగతం ఏ విధంగా అవుతుంది? వీళ్ళు చేసే అరాచకాల గురించి కదా మాట్లాడుతుంది, వ్యక్తిగతం ఏం కాదు. నిజంగా షర్మిల చెప్పినట్లు ఆమె నిజంగా వ్యక్తిగతంగా మాట్లాడాలి అనుకుంటే జగన్ నిజంగా అడుగు పెట్టగలరా? జనాల్లోకి రాగలరా? సూటి ప్రశ్న ఆమె కాదు, నేను వేస్తున్నా. ఒకసారి ఆలోచించండి. షర్మిల ఆమెకున్నటువంటి ఆమెకి ఆమెకి తెలిసినటువంటి విషయాలన్నీ కూడా జనం ముందు బయటపడితే, మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి జనాల్లో నిర్భయంగా తిరగలడా? అది వైకాపా నేతలందరూ ఆలోచించుకోవాలి మాట్లాడే ముందు. తెలుగు రాష్ట్రాలను వణికించిన భూకంపం. బుధవారం ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు కంపించిన భూమి. మేడారం ప్రాంతంలో భూకంప కేంద్రం గుర్తింపు. రెక్టర్ స్కేల్పై తీవ్రత ఐదు పాయింట్ మూడుగా నమోదు. హైదరాబాద్, విజయవాడ ప్రాంతాల్లో స్వల్ప ప్రకంపనలు. నాకు భూమి కంపించిందంటండి భూకంపం. ఉదయం నిద్ర లేవగానే పత్రిక చదువుతుంటే కళ్ళ కింద భూమి స్వల్పంగా కదలిక, కళ్ళు తిరిగినట్లే చేతుల్లోంచి పడిపోయిన మొబైల్, వంటింట్లో అప్పుడే సర్దిన పాత్రల కింద పడిన శబ్దం, ఇంకా నిద్ర మంచం మీదే ఉన్నవారికి ఏదో ఊగినట్లు అనుభవం, బయటకు పరుగులు తీసిన జనం. యాభై ఐదేళ్ల తర్వాత తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా వణికించిందంటండి భూకంపం.
ఎక్కడ దొరికినా అత్యధిక శాతం ఈ ప్రాంతం నుంచే రవాణా. వైకాపా ప్రభుత్వ హయాంలో గంజాయి విస్తృతికి ఇదే నిదర్శనం. స్మగ్లింగ్ ఇన్ ఇండియా నివేదిక రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో వెల్లడి. దేశ వివిధ దర్యాప్తు సంస్థలు స్వాధీనం చేసుకున్న గంజాయిలో అత్యంత శాతం ఏఓబి అంటే ఆంధ్ర ఒడిశా బోర్డర్ నుంచి అక్రమ రవాణా అయిందనేది స్మగ్లింగ్ ఇన్ ఇండియా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నివేదిక వెల్లడించింది. ఈ ప్రాంతంలో సాగయ్యే శీలావతి రకం గంజాయి పెద్ద ఎత్తున పట్టుబడుతున్నట్లు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఒకటి నుంచి ఈ ఏడాది ముప్పై మధ్య కాలానికి సంబంధించి Directorate of Revenue Intelligence D R I ఈ నివేదికను రూపొందించి బుధవారం విడుదల చేసింది. సాగయ్యే గంజాయి స్థాయిలో రవాణా అయ్యి చెప్పేందుకు ఈ నివేదికే నిదర్శనం. ఏందోనండి, ప్రభుత్వాలే గంజాయిని సమర్థిస్తున్నట్టుంది జగన్మోహన్ రెడ్డి చేసిన పనికి. పిఎస్ఎల్వి ప్రయోగం నేటికి వాయిదా. పిఎస్ఎల్వి శ్రీహరికోట నుంచి తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని షార్ నుంచి బుధవారం చేపట్టాలి P S L V C five fifty nine ప్రయోగాన్ని శాస్త్రవేత్తలు వాయిదా వేశారు. రెండు వేల నలభై ఏడు నాటి వికసిత భారత్ అంట. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నౌకాదళంలో నారీ శక్తికి పెద్దపీటపై ప్రశంసలు. పూరిలో వైభవంగా నౌకాదళ దినోత్సవం. ఓకే. ఇసుక అక్రమ తవ్వకాల సమస్య తీవ్రమైనదే. ఈ అంశంపై పూర్తి సమాచారంతో రండి. ఏపీ సహా ఐదు రాష్ట్రాలకు సుప్రీంకోర్టు ఆదేశం. తవ్వకాలు తీవ్రమైన సుప్రీంకోర్టు ఈ సమస్యను ప్రభుత్వాలు సమర్థంగా ఎదుర్కొని పరిష్కరించాలని పేర్కొంది. ఓ విధానం అంటూ లేకుండా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, పంజాబ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో నదులు, బీచ్ల్లో అక్రమంగా ఇసుకను తవ్వేస్తున్నారని రెండు వేల పద్దెనిమిదిలో ప్రజాహిత వ్యాజ్య అంటే పిల్ దాఖలైంది. పర్యావరణానికి తీవ్ర హాని కలిగించే విధంగా తవ్వకాలు జరుగుతున్నాయని దీనిపై సిబిఐ విచారణకు ఆదేశించాలని పిటిషన్దారు పిట్లో పేర్కొన్నారు. బుధవారం ఈ పిటిషన్పై భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజీవ్ ధర్మాసనం విచారణ జరిపింది. అమరావతి నాబార్డు రోజుల్లో స్థలం రాజధానిలో ఆప్కాబ్ కోటానిక్ భవనం త్వరలో శంకుస్థాపన. విజయవాడలో నాబార్డు ప్రాంతీయ కార్యాలయ ప్రారంభోత్సవంలో మంత్రి అచ్చెన్నాయుడు. సూపర్. ఆర్ఐడిఎఫ్ కింద రాష్ట్రానికి అదనపు నిధులు. సీఎం చంద్రబాబుతో నాబార్డు చైర్మన్ షాజీ కేవీ. ముఖ్యమంత్రిపై అసభ్యకర పోస్టులు, పోలీసుల అదుపులో యువకుడు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై అసభ్యకర పోస్టులు పెట్టి సిఐడి పోలీసులు అదను పార్వతీపురం మన్యం జిల్లా వీరమట్టం వీరఘట్టం దశవంతపురానికి చెందిన విఘ్నేష్ ఇరవై రెండు సంవత్సరాల గతంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్పై సామాజిక మాధ్యమాల్లో అసభ్యంగా పోస్టులు పెట్టాడు. దీనిపై గత నెల తొమ్మిదిన గుంటూరు సిఐడి ప్రాంతాల్లో కొందరు ఫిర్యాదు చేశారు. ఓకే. చిత్ర పరిశ్రమ అభివృద్ధికి ప్రత్యేక విధానం మంత్రి కందుల. రాష్ట్రంలో చిత్ర పరిశ్రమ అభివృద్ధికి ప్రత్యేకంగా ఫిల్మ్ పాలసీ తీసుకు తీసుకుంటున్న పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. సచివాలయంలో సంబంధిత అధికారులతో బుధవారం సమావేశం నిర్వహించారు. ఫిలిం పాలసీ రూపొందించేందుకు అధికారులు ఆలోచన చేయాలి. ప్రాథమిక ముసాయిదా సిద్ధం చేశాక తెలుగు సినిమా రంగానికి చెందిన వారి అభిప్రాయాలు తెలుసుకుందాం అని మంత్రి అన్నారు. సినిమా టికెట్ల ధరలపై ధరల పెంపు అంశంపై చర్చకు వచ్చినప్పుడు పలువురు అధికారులు స్పందిస్తూ తరచూ ధరలు పెంచే బదులు దీర్ఘకాలికంగా ఒకే విధానం అమల్లో ఉంటే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. ఈ విధానం చాలా మంచిది. సీఎం కాన్వాయ్లో భద్రతా వైఫల్యం. చంద్రబాబు కాన్వాయ్లో భద్రతా వైఫల్యం కొట్టొచ్చినట్లు కనిపించింది. బుధవారం ఉదయం గుంటూరు జిల్లా మంగళగిరి తెదేపా కేంద్ర కార్యాలయానికి సీఎం వచ్చారు. కాన్వాయ్ లోపలికి వెళ్ళాక ఎవరో ఓ కారును కార్యాలయం గేటు ఎదుట అడ్డుపెట్టి తాళం వేసి వెళ్లిపోయారు. ఆ వాహనం ఎవరిదో తొలగించాలని అరగంట పాటు భద్రతా సిబ్బంది మైకులో ప్రకటించినా ఎవరూ రాలేదు. దాన్ని అక్కడి నుంచి తొలగించాలని పోలీసులు ప్రయత్నించినా సరైన బోయింగ్ వాహనం ఒక్కటి లేదు. ముఖ్యమంత్రి అక్కడి నుంచి వెళ్లిపోయే సమయం అవుతుండటంతో పోలీసులు తెప్పించారు. దాంతో కారును తొలగించే యత్నం చేసి విఫలమయ్యారు. దీంతో కాన్వాయ్ని కొద్దిసేపు ఆపాల్సి చివరికి సీఎం కాన్వాయ్ను దాని పక్క నుంచే పంపించారు. అసలు ఆ వాహనం ఎవరిది? అరగంట పాటు మైక్లో ప్రకటించినా ఎందుకు తొలగించలేదు? కాన్వాయ్ మార్గంలో అడ్డుగా నిలుపుతుంటే భద్రతా సిబ్బంది ఎందుకు పట్టించుకోలేదు అనే ప్రశ్నలు తలెత్తున్నాయి. నిజమే కదండి, ఒక సీఎం కాన్వాయ్ వెళ్లే దారిలో అలా అడ్డుగా పెట్టి తాళం వేసి మరీ వెళ్ళిపోయారు అంటే, చేసినా రాలేదు అంటే కావాలని ఎవరో పెట్టినట్లే కదా. మరి అవన్నీ గమనించకుండా మరి సిబ్బంది ఏం చేస్తున్నారు? భద్రతా సిబ్బంది ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు? కాబట్టి భద్రతా వైఫల్యం కొట్టొచ్చినట్లు నిజంగానే కనిపిస్తుంది ఈ వార్త తెలిసాక. వైకాపా ఎమ్మెల్సీలతోనే మా నాన్న ఆత్మహత్య. ఎంపీటీసీ ఎన్నికల్లో నామినేషన్ వేశామని అక్రమ కేసు, పోలీస్ స్టేషన్ ఉంచి ఇంట్లో నగదు తీసుకెళ్లారు. ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఫిర్యాదులు, పింఛన్లు, ఆర్థిక సాయం అందించాలని విజ్ఞప్తులు. నిన్న మంగళలో కదా, దానిలో వచ్చినట్టున్నాయి. జనాభా పెంచేందుకు చైనా, జపాన్ విధానాల పరిశీలన. రాష్ట్రంలో జనాభా వృద్ధి రేటు మూడు పాయింట్ ఐదు శాతమే. సంతానోత్పత్తి రేటు పడిపోవడంపై సీఎం ఆందోళన.
అల్లు అర్జున్ చూసేందుకు హైదరాబాద్లో థియేటర్ వద్ద తల్లి మృతి, చిన్నారి పరిస్థితి విషమం. అబ్బా. పుష్ప టూ బెనిఫిట్ కోసం హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్ వద్దకు బుధవారం రాత్రి తొమ్మిదిన్నర గంటల సమయంలో వచ్చిన చిత్ర కథానాయకుడు అల్లు అర్జున్ను చూసేందుకు అభిమానులు ఎగబడటంతో తొక్కిసలాట చోటు చేసుకుంది. వారిని నిలువరించేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో ముప్పై ఐదు సంవత్సరాలు అంటే రేవతి అనే మహిళ, ఆమెతో పాటు ఆమె కుమారుడు శ్రీతేజ తొమ్మిది సంవత్సరాల కింద పడిపోయి జనం కాళ్ల కింద నలిగిపోయారు. ఇద్దరు తీవ్ర గాయాలతో స్పృహ తప్పారు. పోలీసులు వారిని పక్కకు తీసి సిపిఆర్ చేసి ఆర్టీసీ క్రాస్ రోడ్ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. పొందుతూ తల్లి మృతి చెందారు. కుమారుడి పరిస్థితి అత్యంత విషమంగా ఉండటంతో నిమ్స్కు తరలించారు. యాక్చువల్గా హీరోలు ఇలాంటి సమయంలో బయటికి రాకుండా ఉంటేనే మంచిదేమోనండి. అల్లు అర్జున్ చేసి ఖచ్చితంగా మిస్టేక్. ఎక్కడన్నా సింగిల్గా ఒక షో వేయించుకొని చూసి వెళ్ళిపోవచ్చు. జనాల్లోకి అలా వస్తే వాళ్ళు చేసేటటువంటి గలాటాలు, వాళ్ళు చేసేటటువంటి తొక్కిసలాట్ల కారణంగా ఆడపిల్లలు, అదే మహిళలు లేదా చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఇబ్బంది పడతారు. మీరు పోలీసులతోటి జాగ్రత్తలు చేపించాలి. జాగ్రత్తగా ఎగబడకుండా చేసే విధానాలు చూడాలి. అల్లు అర్జున్ది ఈ విషయంలో చాలా తప్పు. ఇవండి ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇంకా సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం ఒకసారి. First page ads. ప్రజల గొంతుకగా ప్రశ్నిద్దాం, కూటమి ప్రభుత్వం మోసాలను నిలదీద్దాం, ప్రజా సమస్యలపై ఉద్యమం బాట పడదాం. వైఎస్ఆర్సీపీ నేతలకు ఆ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ దిశానిర్దేశం. జనాల సమస్యల గురించి ముందు మీకే తెలీదు, మీరే పెద్ద సమస్యగా తయారై తయారై మీరు ముఖ్యమంత్రిగా చేసేటప్పుడు జనాల్ని నాశనం చేశారు. మరి మీరు ఇంకా ప్రజా సమస్యల మీద ఏం ప్రశ్నిస్తారు? ముందు మీకు మీరు ఏం చేశారనేది ప్రశ్నించుకుంటారా స్వామి. దళితులంటే ఇంత చిన్న చూపా? రాజమహేంద్రవరంలో కాలనీ సమస్యపై పోస్టు పెట్టిన దళిత యువకుడు సాగర్పై అమానుషం. పోలీస్ స్టేషన్లో అర్ధనగ్నంగా నిలబెట్టి తీవ్ర దుర్భాషలు. మీరు ఒక డాక్టర్ని కనీసం మాస్క్ అడిగితే దళిత డాక్టర్ని మీరేం చేశారు? గుండు కొట్టించి ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చారు చిత్రహింసలు పెట్టి. మీరు కూడా దళితులకి ఏదో మంచి చేస్తున్నట్టు మాట్లాడుతున్నారేందా జగనయ్య?
మీ వైఫల్యాన్ని దళారులపై నెట్టేస్తారా? అడుగడుగునా మంత్రి నాదెండ్లను నిలదీసిన అన్నదాతలు. ధాన్యం కొనుగోలులో ఇబ్బందులపై రైతుల నుంచి తీవ్ర వ్యతిరేకత. ధాన్యం దళారీగా సర్కారు. సుఖ్బీర్పై హత్యాయత్నం అంట. ఓకే. భేతాల కథ అంతా బాబు కుట్ర. కాకినాడ పోర్టులో వాటాలు కొల్లగొట్టే కుతంత్రం. ముందుగా పవన్ నాదెండ్లతో బియ్యం హైడ్రామా, అనంతరం బాబు సన్నిహితుడు కేవీ రావుతో తప్పుడు ఫిర్యాదు. ఏమీ లేని అంశంలో వెంటనే సిఐడి అక్రమ కేసు. చంద్రబాబు స్క్రిప్ట్తోనే వాటాలు కొల్లగొట్టే కుట్ర సినిమా. సహేతుకంగానే వాటాలు నిల్వ వాటాల విలువ నిర్ధారణ. ఏదేదో రాస్తారండి. పేపరు పెన్ను చేతిలో ఉంటే ఏదైనా రాయొచ్చు. మంద పేపర్ అయితే రాసుకోండి. ఇంకా ప్రజలు మిమ్మల్ని నమ్ముతారనుకుంటున్నారా? ల్యాండ్ గ్రాబింగ్ పరిధిలోకి వస్తుందేమో చూస్తున్నాం. కాకినాడ పోర్టు వ్యవహారంపై మీడియాతో సీఎం చంద్రబాబు. తుపాకీ చూపించి ఆస్తులు లాక్కోవడం ఎప్పుడూ జరగలేదు. గత ప్రభుత్వంలో జరిగిన విద్యుత్ ఒప్పందాలపై అధ్యయనం. వణికించిన భూకంపం అంట. ఓకే, ఇది ఆల్రెడీ చూసాం. పేదరిక నిర్మూలనకు నిర్మూలనకు సంపన్నుల సాయం తీసుకోండి, చంద్రబాబు నాయుడు అధికారుల సమక్షంలో చెప్పారనమాట. ప్రజల వ్యక్తిగత సమాచారం జనసేన చేతికి ఎలా వెళ్ళింది? పూరిణీయమ్మ, భలే ఉన్నావురా స్వామి నువ్వు. నువ్వు వ్యక్తిగత సమాచారం కొల్లగొట్టావని చెప్పి అప్పట్లోనే సాక్ష్యాలతో సహా బయటపెట్టాడు పవన్ కళ్యాణ్. నువ్వు మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ని నిందిస్తున్నావు. పెచ్చపుల్క పెచ్చపుల్క అని. కాకినాడ పోర్టులో అంతా బాబు కుట్ర అంట. నిజం, అక్కడ పవన్ కళ్యాణ్ వెళ్ళి చేస్తే అంతా బాబు కుట్ర, బాబు హైటెక్ డ్రామా నడిపించాడు అన్నట్లుగా చెప్తున్నారు. ఏందోలేండి, మీకు నెలసరి వస్తే తెలిసేది. మధ్యప్రదేశ్ హైకోర్టు తీరుపై సుప్రీంకోర్టు అసంతృప్తి. మహిళా సివిల్ జడ్జిల తొలగింపు విషయంలో మధ్యప్రదేశ్ హైకోర్టు వ్యవహరించిన తీరు పట్ల సుప్రీంకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. మరి లేకపోతే నెలసరి వస్తే తీసేయటం ఏందండి అధ్యక్షురాలు పదవి నుంచి? ఏందోలే, ఎక్కడా కూడా కోర్టులు కూడా ఎంతో వింతగా ప్రవర్తిస్తాయి. దళితులంటే ఇంత చిన్న చూప, దళితులపై చిన్న చూపు గురించి వీళ్ళు మాట్లాడుతున్నారా ఏంటోలే. ఇవండి సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు అయితే అయ్యేలే. ఒకసారి ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి న్యూస్ ఏంటో చూద్దాం ఒకసారి మనం.
Second page sports. రాష్ట్రంలో భూ ప్రకంపనలు. చదునులో చక్కబెట్టింది నాలుగు వందల అరవై కోట్లు. జగనన్న కాలనీల్లో అడ్డగోలు దోపిడీ. ఇంటి స్థలాలు చదును చేయకుండానే స్వాహా. ఎం బుక్ల మార్చేసి నాడు అధిక బిల్లులు. ఉపాధిలో చదునుకు అనుమతించని కేంద్రం. కానీ ఈ పథకంలో ఒకటి ఒక వెయ్యి నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల పనులు, ఒక వెయ్యి ఐదు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు పనులు చేసినట్లు బిల్లులు. ఎం బుక్లు ట్యాంపరింగ్ చేసి భారీగా లబ్ధి. జగనన్న కాలనీల్లో అడ్డగోలు దోపిడీ గురించి రాశారండి. బియ్యం దొంగలకు జగన్ అండ. రెండు వేల పదిహేడులోనే కాకినాడ పోర్టులో తనిఖీలు, అక్రమాలను గుర్తించిన ఆహార కమిషన్. నలభై మందిపై టీడీపీ సర్కారు సుమోటోగా కేసు. అప్పటి కేసులోనూ ద్వారంపూడి గ్యాంగ్. జగన్ ప్రభుత్వం వచ్చాక కేసుకు సమాధి. అక్రమాలు లేవంటూ నిందితులకు క్లీన్ చిట్. నిర్వీర్యమైన రాష్ట్ర ఆహార కమిషన్ గత ఐదేళ్లు రేషన్ మాఫియాకు అండ. మాఫియా మోడల్ వైసీపీ పాలనలో లూటీయే డ్యూటీ. భయపెట్టి బెదిరించి ఆస్తులు కైవసం. కాకినాడ పోర్టు సెజ్ లాంటివి ఎన్నో. విశాఖ కాకినాడపై ప్రత్యేక దృష్టి. వంతాడ గనుల్లో ఎనభై తొమ్మిది శాతం సొంతం. ఏటా నూట ఎనభై కోట్ల రూపాయల సంపాదన. విశాఖ బేపార్కుల్లో పెద్దల పాగా. రాడిసన్ బ్లూలో సగం స్వాహ. రామానాయుడు స్టూడియోలో ప్లాట్ల బేరం. సిఐడి దూకుడు అంటండి ఈ విషయంలో. జగన్పై ఏసీబీకి ఫిర్యాదు చేస్తాం. అదాని నుంచి ఒక వెయ్యి ఏడు వందల యాభై కోట్లు ముడుపులు తీసుకున్నారు. విద్యుత్ ఒప్పందాన్ని రద్దు చేయాలి. పర్సనల్ విషయాలు మాట్లాడితే జగన్ బయటకు రాలేడు. షర్మిల. సూపర్. విద్యార్థులకు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయి పెట్టిపోయి ఫీజులపై ఆందోళనకు జగన్ పిలుపు. జనవరి నాలుగులోగా చెల్లించాలని గడువు. ధాన్యం కొనుగోళ్లపై ఈ నెల ఇరవై ఏడున ధర్నా. ఆ తర్వాత విద్యుత్ ఛార్జీలపై నిరసన. సంక్రాంతి తర్వాత జనంలోకి మాజీ సీఎం. అప్పట్లోగా ప్రభుత్వ వ్యతిరేకత పెంచాలని వైసీపీ నేతలు, ఆ పార్టీ అధినేత ఆదేశం. ఏందోలే. రూప్ మాయలు. నెల్లూరు క్వార్జ్ గనుల్లో ఘనుడు. తెర వెనుక ఒక రిటైర్డ్ అధికారి రూప్ కుమార్. భూ కబ్జాలు ఇవన్నీ చేసింది యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి. ఎల్లుండి మెగా పీటీఎం ఒకటి పాయింట్ రెండు కోట్ల మందితో నలభై నాలుగు వేల మూడు వందల మూడు పాఠశాలల్లో నిర్వహణ. పిల్లల చదువుల్లో తల్లిదండ్రులకు భాగస్వామ్యం. బాపట్ల మున్సిపల్ పాఠశాలలో సమావేశానికి హాజరు కానున్న సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్. నిద్ర నుంచి మృత్యువాడికి.
మట్టి మిద్దె అంటండి, పైన మిద్దె మట్టితోటి కట్టినవి ఉంటాయి కదా పాతయి, పాత ఇల్లు, ఆ మిద్దె కూలిపోయి చనిపోయారంట. రేపటి నుంచి రెవెన్యూ సదస్సులు. కుటుంబ బంధాల్లో స్మార్ట్ ఫోన్ల చిచ్చు. ఏమీ లేదండి, పొద్దాక ఎవరికాళ్ళు ఒకరికొకళ్ళు మాటలు లేకుండా ఎవరికాళ్ళు ఫోనుల్లోనే గడిపేస్తారు కదా, దాని గురించి అలా రాసినట్టున్నారు. పుష్ప టూ షో తొక్కిసలాట, హైదరాబాద్లో మహిళ మృతి. ఏఐ రాగాల రోబో వయలనిస్ట్. సంజయ్ పద ఏపీ సిఐడి చీఫ్గా చేశారు కదండి సంజయ్. సంజయ్ అరెస్ట్ తప్పదా అని రాశారు. ఇక్కడ సిఐడి మాజీ ఏడీజీ సంజయ్పై ఏ ఏసీబీ కేసు నమోదు చేయబోతుంది. అవినీతి నిరోధక చట్టం పీపీఏ పీసీ యాక్ట్ కింద ఎఫ్ఐఆర్ నమోదుకు రంగం సిద్ధమైనట్లు తెలిసింది. దీంతో సంజయ్ అరెస్టు తప్పదా అనే వ్యాఖ్యలు ఉన్నత స్థాయి పోలీసు వర్గాల్లో వినిపిస్తున్నాయి. సిఐడి చీఫ్గా ఆయన పనిచేసిన సమయంలో దళిత గిరిజనులకు ఎస్సీ ఎస్టీ అట్రసా అట్రాసిటీ నిరోధక చట్టంపై అవగాహన కల్పించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా సదస్సులు నిర్వహించారు. పారదర్శకంగా ఉన్నట్లు చూపించడానికి టెండర్లు పిలిచి సౌత్రిక క్రిత్వాన్ టెక్నాలజీస్ బిడ్లను పరిశీలించి ఎల్ వన్గా వచ్చిన క్రిత్వాకు టెండర్ దక్కినట్లు చూపించారు. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా సదస్సులు నిర్వహించారు నిర్వహించారు ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలల పాఠశాలల్లో సమావేశాలు, ఈ సదస్సులు పెట్టారు. కానీ కళ్యాణ మంటపాలు, ఇతరత్రా ఫంక్షన్ హాళ్లు తీసుకుని లక్షల్లో అద్దె చెల్లించినట్లు చూపించి ఎస్పీల పేరుతో ఐదు వేల తొమ్మిది వందల యాభై సారీ యాభై తొమ్మిది పాయింట్ ఐదు రెండు లక్షలు, ఎస్టీల పేరుతో యాభై తొమ్మిది పాయింట్ ఐదు ఒక లక్షలు, మొత్తం నూట పంతొమ్మిది కోట్లు ఖర్చు చేసినట్లు బిల్లులు చెల్లించారు. సిఐడి చీప్, ఈయన చీప్గా ప్రవర్తించారని చెప్తున్నారు. ఇవండి మూడు పత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.